కార్తీక మాసంలో 3 సోమవారాలు వరుసగా శివారాధన చేస్తే శివుడు ప్రసన్నుడవుతాడు అని శివపురాణం, స్కందపురాణంలో చెప్పబడింది. కార్తీక మాసం శివభక్తులకు ఎంతో పవిత్రమైనది. ఈ నెలలో ప్రతిరోజు చేసే పూజా ఫలితం వేల రెట్లు పెరుగుతుంది. ప్రతి సోమవారం పూజ విశిష్టమైనదే, కానీ కార్తీక మాసం మూడవ సోమవారం మరీ విశిష్టమైనది. ఈ రోజు చేసే దీపారాధనతో శివుడి అనుగ్రహం త్వరగా సిద్ధిస్తుంది. నవంబర్ 10న మూడవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజున deepaaradhana చేస్తే పాపాలు క్షమించబడతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, కుటుంబంలో శాంతి చేకూరుతుంది. ముత్తైదువులు ఈరోజు దీపం వెలిగిస్తే మాంగళ్య బలం పెరుగుతుంది. వివాహం కాని వారు చేస్తే మంచి భర్త లభిస్తాడు. గర్భిణీలు చేస్తే ఆరోగ్యవంతమైన సంతానం లభిస్తుంది. ఈ దీపం వెలిగించటం వలన ఇంట్లో కలహాలు తగ్గిపోతాయి, ఆరోగ్యం, ఆర్థిక సౌభాగ్యం పెరుగుతుంది, మానసిక ఆందోళనలు తగ్గుతాయి, వ్యాధులు, భయం తొలగిపోతాయి. ఇంట్లో శాంతి, ఐశ్వర్యం నెలకొంటుంది. ముఖ్యంగా శివుడి కటాక్షం లభిస్తుంది. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన దీపం నువ్వుల నూనెతో వెలిగించే దీపం. నువ్వులు అంటే పితృశక్తిని సూచిస్తాయి. నెయ్యి దీపం కూడా మంచిదే, కానీ నువ్వుల నూనెతో వెలిగించే దీపం వల్ల శివుడు అనుగ్రహాన్ని త్వరగా పొందుతారు అని శివపురాణం చెబుతోంది. కార్తీక సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శివుడిని ధ్యానిస్తూ నువ్వుల నూనెతో deepaaradhana చేయాలి. ఈరోజు శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయగలిగితే ఉత్తమం. లేకపోతే ఇంట్లోనైనా లేదా గుడిలో అయినా భక్తితో శివుడికి Om Namah Shivaya అని మంత్రం జపిస్తూ శివుడికి అభిషేకం చేయాలి. అలాగే శివుడికి ఎంతో ఇష్టమైన ఒక పుష్పాన్ని బిల్వపత్రంతో సమర్పించాలి. కార్తీక సోమవారం రోజున ఉపవాసం ఉంటే అది అన్ని తపస్సులకు సమానం. సాయంత్రం deepaaradhana చేసిన తర్వాత నక్షత్ర దర్శనం చేసి ఉపవాసం విరమించాలి. శివపూజలో తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల పూజా ఫలితం దక్కదు, పైగా దోషాలు కలుగుతాయి. శివపూజలో చేయకూడని పొరపాట్లు, పాటించాల్సిన నియమాలు ఏంటంటే, పసుపు, కుంకుమ, తులసి ఆకులు, సంపంగి పువ్వు, కేతకి పుష్పం అంటే మొగలి పూలు శివుడికి అసలు సమర్పించకూడదు. అలాగే పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, తులసి నీళ్లతో కానీ శివుడికి అభిషేకం చేయకూడదు అని శివపురాణంలో చెప్పబడింది. అలాగే శంఖంని శివపూజలో వాడకూడదు. బుధవారం, శనివారం రోజున మాత్రమే బిల్వపత్రాన్ని కోయాలి. బిల్వపత్రాన్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో చెట్టు నుంచి కోయకూడదు. వాడిపోయిన, చిల్లుపడిన, చిరిగిన ఆకులను శివుడికి సమర్పించకూడదు. నీటితో శుభ్రం చేసిన తర్వాత శివుడికి సమర్పించాలి. ఇలాంటి పొరపాట్లు చేస్తే దోషాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో పూర్తిగా ప్రదక్షిణ చేయకూడదు. చండీ ప్రదక్షిణ లేదా సోమసూత్ర ప్రదక్షిణ మాత్రమే చేయాలి. కార్తీక సోమవారం రోజున చేసే దానం, పూజ, deepaaradhana వల్ల 100 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని శివపురాణం చెప్తుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించటం పుణ్యప్రదం.
కార్తీక సోమవారం రోజున ఆలయాల్లో నదీ తీరంలో తులసి దగ్గర దీపం వెలిగిస్తే శివకేశవుల కృప కలుగుతుంది. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే శివుని అనుగ్రహం పొందుతారు. పురాణాల ప్రకారం కార్తీక సోమవారం రోజు గోదానం చేసిన వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అది సాధ్యం కాకపోయినా పేదవారికి ధన సహాయం చేయటం మహాపుణ్యప్రదం. అలాగే ఆలయాల్లో జలదానం, అన్నదానం చేయటం శ్రేష్టం. కార్తీక సోమవారం దీపారాధనలో నువ్వుల నూనె ఎంతో శ్రేష్టం. నువ్వుల నూనె లేదా ఆవు నూనె దానం చేస్తే శివుడి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలు దానం చేయటం వల్ల మోక్షఫలం లభిస్తుంది. దరిద్రత దోషాలు తొలగించాలంటే వస్త్రదానం తప్పనిసరిగా చేయాలి. ఈ రోజున పేదవారికి, భక్తులకు మఠాల్లో వస్త్రాలు ఇవ్వటం మహాపుణ్యప్రదం. కార్తీక సోమవారం రోజున ప్రత్యేక పూజలు చేయలేకపోయినా ఉపవాసం ఉండి సాయంత్రం శివుడి పేరు జపిస్తూ దీపం వెలిగిస్తే నెలంతా పూజ చేసిన ఫలితం లభిస్తుంది.